ఓకే, రాజ్యాంగం ఎత్తేస్తారు. రాజ్యాంగం ఎత్తేస్తే ఏమైతుందో ఒక్కసారి ఊహించుకోండి. వాళ్ళు మళ్ళీ మాట మార్చిర్రు, ఏది మనం అన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు అన్ని చూపెడితే, సో ఏది మేము అనలేదు ఇది ఇదని అబద్ధాలు చెప్తున్నారు. నేను దానికి సంబంధించిన ఆధారాలన్నీ చూపెడతా. రాజ్యాంగం ఎత్తేస్తే ఏమీ ఉండదు ఇక ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏది ఉండదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఉండవు, ఎలక్షన్స్ ఉండవు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఉండదు, కోర్టులు ఉండవు, ఏమీ ఉండదు. ఇక కొత్త పుస్తకం రాసినట్టు, ఇక manusmurthi లేదా మనువాదం తెచ్చినట్టు. అంటే ఇప్పుడు ఏవేవైతే ఈ రిజర్వేషన్లు ఉండవు, ఏముంటది? ఆ మనువాద శాస్త్రాన్ని పెడతారు. మనువాదం అంటే ఏంది? manusmurthi అంటే ఏంది? మనువు అనే ఒక ఋషి రాసిన ఒక బ్రాహ్మణ ఆయన రాసిన పుస్తకం. అంటే అప్పుడు ప్రజలు ఎట్లా బతకాలి, ఎట్లా పరిపాలన చేయాలి అనేది అప్పుడున్న రాజ్యాంగం. సో మనుశాస్త్రాన్ని, మనువాదాన్ని ఎవరైనా చదవండి. అలా బ్రాహ్మణులకు అన్ని బ్రాహ్మణుల కోసమే రాసుకున్నారు ఆ పుస్తకం. మిగతా వాళ్ళ ఈ వర్ణ వ్యవస్థలో మిగతా మూడు వర్ణాలకి ఎలాంటి హక్కులు లేవు. రెండు రొట్టెలు తిని బతకాలి, బ్రాహ్మణులకు సేవ చేయాలి, ఇంతే తప్ప మీరు చదవండి. మీరు మనుశాస్త్రాన్ని లేదా మనువాదాన్ని చదవండి, గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళని అడగండి, లేకపోతే పుస్తకాలు చదవండి. అలా ఏమున్నది? సో ఇప్పుడు మూడోసారి bjp వస్తే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎత్తేసి ఆ మను అనే బాపనాయన రాసినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొని వస్తారు. సో మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కదా, ఇక ఓట్లు పడాయని చెప్పి మాట మారుస్తున్నారు. ఎందుకంటే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉండడం వల్ల ఏది ఏ కోర్టుకు పోతున్నాం, ఓకే, ఇప్పుడు అన్ని అడ్డం వస్తున్నాయి వాళ్ళకి నచ్చినట్టు చేయడానికి. వాడు హిందూ రాష్ట్రం అంటాడు. ఇప్పుడు 84% హిందువులు ఉన్నప్పుడు హిందూ రాష్ట్రం అవుతుంది, అయినా వాడు 100% చేయాలంటాడు. ఏ భారత రాజ్యాంగం అడ్డుపడుతుంది కదా, అందరినీ సమానం అంటుంది కదా. సెక్యులర్ అంటే అది భూత పదం లెక్క మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఇప్పుడు ఏది యొక్క భారత యొక్క రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం బతకాలన్నా, ప్రజాస్వామ్యం బతకాలన్నా, రిజర్వేషన్లు అనే సమన్యాయం బతకాలన్నా మూడోసారి bjp రాకూడదు. సో ఆ దిశగా చూద్దాం. ఇది యొక్క ఆ మనువాదంలో మను అనే బాపనోడు రాసిన మనుధర్మ శాస్త్రాల్లో ఏమున్నాయి? పోని ఈ మనుధర్మ శాస్త్రాన్ని బ్రిటిష్ వాడు వాటిని అన్నిటి అనేక ఇది వివక్షను పెంచి పోషించి అనేక చట్టాలను రూపుమాపడం జరిగింది. సతీ సహగమనం, బాల్య వివాహాలు, యొక్క అందరికీ విద్య లేకపోవడం, శూద్రుడు యొక్క ఇది వేదం చదివితే నాలుకలు కోసిండ్రు ఈ బాపనోడు. సో వేదం అంటే చెవులలో సీసం పోసిండు. మనం యొక్క అంబేద్కర్ గారికి ఎట్లా వివక్ష చూపెట్టిండ్రో మనందరం తెలుసుకున్నాం. అట్లనే పూలే దంపతులని వాళ్ళు అందరికి శూద్రులకి చదువు చెప్తా అంటే వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టిర్రో ఈ బ్రాహ్మణ మనువాదులు చూసినాం. అర్థమైందా? ఇక శూద్రులని యొక్క లేకపోతే అతి శూద్రులని, దళితులని ఆ యొక్క గుళ్ళలకు రానియకపోడు, అందరి దగ్గర నీళ్లు తాగనీయకపోడు, ఊరికి దూరంగా పెట్టుడు, ఇంకా ఏ కులంలో పుట్టి. ఇలా ఇంకో దరిద్రం ఏంటంటే జన్మహే జాయతే ఏదో పిట్టకథలు చెప్తున్నారు. ఆ పుట్టుకతోటికి అందరూ శూద్రులే, తర్వాత ఆడు ఇట్లా అవుతాడు అట్లా అవుతాడు, కర్మ సిద్ధాంతం ఏదో తొక్కలే చెప్తారు. నువ్వు ఎప్పుడన్నా చూసిర్రా? నేను చూసిన కాడికి శాలలో పిల్లగాడు, శాలలో ఇంట్లో పుట్టిన పిల్లగాడు, ఎందుకంటే ఈ మధ్య కాలంలో వదిలేద్దాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం వచ్చిన తర్వాత వదిలేద్దాం. ఇప్పటికీ మీరు వండి ఏ కులంలో పుట్టినాడు అదే కుల వృత్తి చేసుకొని బతికిండ్రు, బతుకుతున్నారు. ఆ కులపోడు వేరే పని చేస్తే అప్పుడు బతకనీయలే మనల్ని. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం అమలులోకి రాకముందు ఫలానా కులంలో పుట్టినోడు ఎరకలైన ఎరకల పని చేయకుండా వేదం చదువుతా అంటే చదవనిచ్చిర్రా? వీళ్ళు జన్మతహే జాయతే శూద్రహ అని పిట్టకథలు చెప్తారు కదా. ఇప్పుడు పుట్టుకతోటి అందరూ శూద్రులే. మరి శూద్రుడు వేదం చదివితే నాలుకలు ఎందుకు కోసిర్రు నాకు చెప్పుర్రి. శూద్రుడు వేదం వింటే చెవుల సీసం ఎందుకు కోసిర్రు చెప్పుర్రి. నువ్వు చెప్పింది కరెక్టే కదా, పుట్టుకతోటి వాడు శూద్రుడు, కానీ వాడి కర్మ చేత వాడు ఏ బ్రాహ్మణుడు కూడా కావచ్చు అన్నప్పుడు మరి ఈ శూద్రుడు బ్రాహ్మణుడిగా కావడానికి వేదం చదువుతా అంటే ఎందుకు నాలుకలు కోసిర్రో చెప్పుర్రి. చెప్తారా ఎవడన్నా? మీరు చూసిన కాడికి బాపనోళ్ళ బాపనోని పుట్టినవాడు బ్రాహ్మణ పూజారి కొడుకు పూజారి పని చేసిండు. నేను చూసిన కాడికి మేరాయన కొడుకు మేర పని చేసిండు. ఓకే, ఇది ఏమంటారు, వడ్డెర పని చేసిన వాళ్ళు వడ్డెరాళ్ళ కొడుకులు వడ్డెర పని చేసారు. నేను చూసింది ఇదే కుల వృత్తులు. ఈ కులపోడు పోయి వేరే వృత్తి చేస్తే వాడు శిక్ష, కఠినమైన శిక్షలు వేసిండు, చేయనీయలేదు. మళ్ళీ వీడు పిట్ట కథలు ఎట్లా చెప్తాడు? పొద్దుగాల లేస్తే మన చెవులలో తామర పూలు పెడతారు. రియాలిటీ వేరుంటది, వాడు చెప్పేది వేరుంటది. వీడు ఇప్పుడు modi అన్ని పథకాల కింద అన్ని ఇచ్చిన అంటాడు, ఆవాస్ యోజన ఇచ్చిన అంటాడు, ఆయుష్మాన్ భారత్ ఇచ్చిన, ఎవరికి ఇచ్చినవరా అంటే ఎక్కడ చూపెట్టాడు, అన్ని జుమ్లాలే. అర్థమైన మిత్రులారా? సో ఆ క్రమంలో ఈ మనుధర్మ శాస్త్రంలో భయంకరమైనటువంటి శూద్రులకు కఠినమైన శిక్షలు. ఒక్క బ్రాహ్మణ స్త్రీ అన్న ఇది దేవదాసి అయిందా నాకు చెప్పండి. దేవునికి దాసి ఊరికి పెళ్లి చేస్తున్నావు, దేవునికి లగ్గం చేస్తున్నావు, లగ్గం చేసి ఊరి మీద వదిలేస్తున్నావు. ఎవరిని? శూద్రుల యొక్క ఆడపిల్లల్ని వదిలేస్తే ఆ యొక్క ఆ గుళ్ళల్లో ఉండే పూజారులు యొక్క అదే విధంగా గుళ్ళల్లో బట్టలు లేకుండా నాట్యం చేపిస్తావు ఈ దేవదాసులతోటి. సో ఎవరికైనా కోరిక వస్తే ఆ గుళ్ళల్లో ఉండే పూజారులు గాని, ఊర్లో ఉండే యొక్క మున్సబులు గాని, కామాంధులు గాని, యొక్క ఊరి పెద్దలు గాని అందరూ ఎవరికి దోచినాడో ఆడు వాడుకునేటోళ్ళు. మరి ఈ శూద్రులని దేవుళ్ళకి దాసిగా, దేవత ఊరికి దేవునికి దాసిగా నువ్వు చేసినప్పుడు మరి బ్రాహ్మణ స్త్రీని కూడా చేయొచ్చు కదా దేవదాసిగా. ఎప్పుడన్నా ఒక బ్రాహ్మణ స్త్రీ దేవదాసి దేవునికి దాస్యం చేస్తున్నావు కదా, సేవ చేస్తున్నావు కదా. మరి ఒక్క బ్రాహ్మణ స్త్రీనన్నా దేవదాసి అయినా మీరు ఎప్పుడన్నా చూసిర్రా? మీరు ఎక్కడన్నా చూసిర్రా జోగిని కానీ దేవదాసి కానీ? అంటే నువ్వు చెప్పే మాటలకి చేతనలకి పొంతన లేదు.
అనేది గ్రహించాలి. ఓకే, సో అట్లనే ఇక యొక్క మన నరబలులు ఉండేటి, నరబలులు, విష్ణు కుండిన్లు, వీళ్ళందరూ నరబలులు చేసేటోళ్ళు. దేవుడికి అంట నరుని యొక్క రక్తం ఇస్తే శూద్రుని రక్తం ఎందుకు ఇవ్వాలి? బాపనాన్ని ఇవ్వచ్చు కదా. సో నరబలులు అనే దురాచారం ఉండే, ఆ manusmurthi చదవండి దయచేసి. సో అట్లనే ఏది, ఈ శూద్రులకి ఆస్తి హక్కు లేదు, శూద్రులకు విద్యా హక్కు లేదు, శూద్రులు కుర్చీ మీద కూకోకూడదు. ఇక దళితుల పరిస్థితి అయితే మూతికొక ముంత, ముడ్డికొక షీపు, బట్టలు వేసుకుంటే పాపం. ఏది ఇప్పటికీ ప్రాచీన దేవాలయాలు వండి, ఆ యొక్క ఇప్పటికి ఈవెన్ తిరుపతి దేవాలయం కొండి గొల్లళ్ళు గీ పని చేయాలి. యొక్క ఇది మాదిగోళ్ళు ఆ యొక్క రథం గుంజాలి, మాదిగోళ్ళు చెప్పులు నేయాలి, చెప్పులు కుట్టాలి. ఇవన్నీ ఎవడు పెట్టినరా ఈ శాస్త్రము? ఈ సమానత్వం ఎక్కడిది రాయ్యా? మీరు ఎక్కడన్నా చూసిర్రా? మాదిగోళ్ళ పని ఆ పని చేయకుండా బాపనోళ్ళ పని వేదం చదవనిచ్చిర్రా వెనకట? మరి ఎందుకు రా పీట కథలు చెప్పుడు? ఈ ఆడపిల్లల్ని గంగలో పడేసే ఆచారం ఉండేది, అర్థమైందా? ఇంకా ఇప్పుడు అందరు మనుషులు సమానం అన్నప్పుడు, అందరికి ఒకటే భూమి ఉన్నప్పుడు, ఒకటే సూర్యుడు ఉన్నప్పుడు, అందరు అమ్మ కడుపులకి ఒకటే విధంగా వచ్చినప్పుడు, అందరు ఒకటే విధంగా చచ్చినప్పుడు ఈ నాలుగు గోడలు ఎందుకు కట్టినావు? బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు అందరు సమానం కదా. ఎవడైనా బ్రాహ్మణ వృత్తి చేయొచ్చు, ఎవడైనా వేదం చదవచ్చు, ఎవడైనా యుద్ధం చేయొచ్చు, ఎవడైనా వ్యాపారం చేయొచ్చు, ఎవడైనా చెప్పులు కుట్టుకోవచ్చు అన్నప్పుడు ఈ గోడలు ఎందుకు ఇంకా? ఇప్పుడు యూరోప్ లో కానీ అమెరికాలో కానీ వేరే దేశాల్లో ఈ గోడలు లేవు కదా, ఈ వర్ణ వ్యవస్థలు. ఎవరిని నచ్చిన పని ఆడు చేసుకుంటుండే కదా. మరి అట్లాంటప్పుడు ఈ గోడలు ఎందుకు? అంటే నేను గొప్ప, నేను పైన ఉండాలి, నువ్వు కింద ఉండాలి అని ఒక నీ ఆధిపత్యాన్ని చెలాయించడానికే కదా. సింపుల్. మళ్ళీ వచ్చేసి పిట్ట కథలు ఎందుకు చెప్తారా? ఎప్పుడో పనికిరాని ఎప్పుడో పుస్తకాలు తీసుకొని వచ్చి ఇంకా గరికపాటిలు చాగంటిలు పొద్దుగాలేస్తే ఆ వివక్షను పెంచి పోషించడం ఎందుకు నేర్పిస్తారు? ఇప్పటికీ చూడండి, ఇప్పటికీ ఏ ముస్లిం అయినా యొక్క ఇమాం కాగలిగినప్పుడు, ఏ క్రిస్టియన్ అయినా పాస్టర్ కాగలిగినప్పుడు, ఏ హిందూ అయినా పూజారి ఎందుకు కాడు? మాలాయన ఎందుకు కాడు? మాదిగాయన ఎందుకు కాడు? సాకలాయన ఎందుకు కాడు? మంగళాయన ఎందుకు కాడు? అందరు శూద్రులు బాపనోని కాలు మొక్కాలి, పూజారి కాలు. మరి ఒక్క బాపనోడన్నా శూద్రుని కాలు మొక్కంగా మీరు ఎప్పుడైనా చూసిర్రా? రిజర్వేషన్లు అనే సమన్యాయం పెడితే శూద్రులకు తెలియలేదు, శూద్రులకి సమన్యాయం చేయకూడదు అంటారు. ఎందుకు? నీకే తెలివి పెట్టిండు, మాకు తెలివి పెట్టలేదా? నువ్వేం చదువు అవుతావు, మాకు చదువు రాదా? నాకు నువ్వు పని చెప్తే వస్తుందా లేదా? 99.99 ఏం చేసుకుంటావు కదా? 60-70 మార్కులకు పరీక్ష పెట్టు, శూద్రునికి ఎందుకు రాదో చూద్దాం 70 మార్కులు. నీకు ఎక్కడ స్పెషల్ గా ఏం పెట్టిండు దేవుడు బాపనోనికి? అంటే మీరు కావాలని మీరు పైకుండడానికి ఇంత రాజ్యాంగం ఉండంగానే మళ్ళీ 50% కట్ ఆఫ్ అని పెట్టడం. ఇప్పటికీ యొక్క అన్ని శాఖలలో 97%, 3% ఉన్న బ్రాహ్మణులు 97% పదవులు అనుభవిస్తున్నారు. సో ఆయన ఈ రాజ్యాంగం ఎత్తేస్తే ఇక శూద్రుని భార్యని ఈ బ్రాహ్మణు దగ్గర 3 రాత్రులు వండబెట్టే ఆచారం ఉండేది. ఇవన్నీ మన అందరం కొట్లాడితే ఆ బ్రిటిష్ వాడు కొత్త చట్టాలు తెచ్చి ఇవన్నీ ఎందుకు పార్లమెంట్ ఓపెనింగ్ రానియలేదు చెప్పండి నాకు. ఇక భర్త చచ్చిపోతే భర్తతో పాటు కాలబెట్టేటోళ్ళు. ఎన్ని రకాల హింసలు రా. నీ లోపల అదే ప్రాణం, వాళ్ళ లోపల అదే ప్రాణం కదరా. అట్లా అంటే నేను ధర్మద్రోహిని, దేశద్రోహిని. నువ్వు హిందువే కాదు, నువ్వు కమ్మివి, నువ్వు కాంగివి, నువ్వు ఇంకో ఏది ముస్లింవి, జిహాదీవి, ఇట్లా what kind. అందుకని అసలు రాక్షసులు ఎవరికో పేరు పెట్టినావు, ధర్మంగా కావాలని అన్నోళ్ళని రాక్షసులు అన్నావు కాదు, మీరు రాక్షసులు. సురాపానం తాగినవారు సురులు, అసురులు అంటే సురాపానం తాగలేదు వాళ్ళు, మత్తు మందు తాగలేదు. కాబట్టి ఈడు అధర్మాన్ని ధర్మబద్ధం చేసిన ఈ మనుధర్మ శాస్త్రంని యొక్క మళ్ళా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనము ఈ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా, ప్రజల యొక్క భావస్వేచ్ఛ ఉండాలన్నా, ప్రజలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలన్నా bjp ఈ మూడోసారి రాకూడదని మనం అందరం ప్రార్థిద్దాం. ఓకే మిత్రులారా. సో ఇందిరాగాంధీ గారు అప్పుడు అన్నారు ఏమని, ఈ యొక్క బాబాసాహెబ్ గారి రాజ్యాంగం లేకపోతే ఈ యొక్క ఈ bjp rss బ్రాహ్మణుల యొక్క మనువాదం లేక manusmurthi ఉంటే ఇవాళ నేను గుండు చేసి నాకు మూలకు కూర్చుని పెట్టేటోళ్ళు తెల్లచీర కట్టి, నేను ఇలా ప్రధాని కాలేకపోతుంటే అన్నదామె. అర్థమైందా? ఆలోచించండి. సో ఇంకా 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 భావదారిద్ర్యం ఏంటంటే అసలు అంబేద్కర్ గారు రాజ్యాంగమే రాయలేదని ప్రచారం చేస్తున్నారు ఈ యొక్క bjp వాళ్ళు. ఎంత దౌర్భాగ్యం రా. మీరు ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, ఒక రాజ్యాంగం రాస్తుంటే సహకరించలేదు, భారత రాజ్యాంగాన్ని అంగీకరించలేదు, భారత యొక్క జెండాను ఎగరేయలేదు మీ యొక్క rss యొక్క దాని మీద యొక్క 52 సంవత్సరాలు. అర్థమైందా? సో ఇట్లాంటి దరిద్రులు మళ్ళీ పొద్దుగాలేస్తే చరిత్ర మీద బురదలు. ఒక్క bjp rss గాడిద కొడుకు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనేది ఒక్క వీడియో ఫోటో తీసుకురండి, మార్ఫింగ్ కాకుండా. సో మీరు మంచిగా చేయరు, మంచిగా చేసిన వాళ్ళు బురద అంటే ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. సో ఆ విధంగానే వాళ్ళు ఏది మేము అనలేదు అని మాట్లాడుతారు కదా పొద్దుగాలేస్తే, అది అన్నరా లేదా అనేది కూడా కొన్ని ఆధారాలు మనం చూపెడదాం. ఓకే, ఆలోచన విధానమే తప్పు ఉన్నది, ఇప్పటికీ అది పోతలేదు. ఓకే చూద్దాం వీడేమంటాడు చూడండి, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ వీడు ఏమంటాడు విన్నారు.
मेरे जेब में ब्राह्मण है और मेरे जेब में बनिया है। आप कहते रहे कि एक सेकंड भाई साहब सुनो ना, अरे भाई साहब सुनिए ना, पूरा प्रश्न पूछा और मेरे को सुनना ही नहीं चाहते। नहीं, एक सुनो, मेरा वोट बैंक में और मेरे कार्यकर्ताओं में, मेरे नेताओं में जब आप ब्राह्मण रहा तो ब्राह्मण पार्टी कहा और बनिया है तो बनिया पार्टी कहा। अरे भाई आप कुछ तो फिर आप चलाओ पार्टी को। मैं भाई आप पत्रकार है तो प्रश्न पूछो। मेरे जेब में ब्राह्मण है और मेरे जेब में बनिया है। आप कहते रहे कि एक सेकंड भाई साहब सुनो ना, अरे भाई साहब सुनिए ना, पूरा प्रश्न पूछा और मेरे को सुनना ही नहीं चाहते।
అర్థమైందా మిత్రులారా? సో సో ఒక జేబులో అంట వానికి బ్రాహ్మణులు ఉన్నారంట, ఇంకో జేబులో బనియాలు ఉన్నారు. కరెక్టే కదా? సో వీళ్ళంతా దోసుకునే వాళ్ళంతా బనియాలే. అమిత్ షా, modi, తర్వాత యొక్క చోస్కీలు, నీరవ్ modi లు, వాళ్ళందరూ. ఓకే, సో ఏది ఈ చెత్త యొక్క ఇట్లనే కూర్చోవాలి, ఇట్లనే లేవాలి అని అది చెప్తున్నారు అంతవరకు. మిగతా వాళ్ళంతా బ్రాహ్మిన్సే. నడ్డా, యొక్క ఆద్వానీ, వాజ్పేయి, సుష్మా స్వరాజు, తర్వాత స్మృతి ఇరానీ, ఇక ఇట్లా ఎవ్వరన్నా తీసుకో, ప్రమోద్ మహాజన్. ఓకే, సో అయితే బ్రాహ్మణులు అన్నారు, గోల్వాల్కర్లు, హెడ్గే వాకర్లు, మోహన్ భగవత్లు, సుదర్శన్లు, సావర్కర్లు, గోడ్సేలు, అందరు బ్రాహ్మణ్స్. అందుకే అది బాపనోళ్ళ పార్టీ రా అని చెప్తున్నా, bjp అనేది. సో వాడు వివక్షను పెంచి పోషిస్తాడు, అర్థమైందా? సో ఇప్పుడు అన్ని కావాలని అన్ని కాంగ్రెస్ వాడు కట్టిన ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని అమ్మేసి రిజర్వేషన్ అనేది చెల్లకుండా చేసి పారదొబ్బిండు. 3% ఉన్న అగ్రకులాలకి 10% రిజర్వేషన్ చేసిండు ఈడబ్ల్యూఎస్ కింద. అదే మహిళలకి మహిళా బిల్లు ఓట్ల కోసం పెట్టిండు, మరి ఇంప్లిమెంట్ చేయమంటే ఏమాపుతుంది? దానికి డీలిమిటేషన్, జనాభా లెక్కలని లింక్ పెట్టిండు. మరి జనాభా లెక్కలు 2011లో చేసినాం, 2021లో చేయాలి, ఎందుకు చేయలే? కులగణన bjp పాలిత రాష్ట్రాలు ఎందుకు చేస్తలేరు? కాంగ్రెస్ వస్తే చేస్తుంది, జనాభా లెక్కలు చేస్తుంది, కులగణన చేస్తుంది. మరి bjp వస్తే చేస్తుందా? చేస్తాను ఒక్కసారి అన్నాడా modi? ఒక్క bjp పాలిత రాష్ట్రంలో చేస్తుర్రా? కాంగ్రెస్ మొన్న బీహార్లో చేసింది, మిగతా రాష్ట్రాల్లో కూడా చేస్తుంది. ఆలోచించండి, ఎవరి నిబద్ధత ఏందో ఆలోచించమని కోరుతున్నా. ఓకే, సో ఆ విధంగా ఏది modi ఏమంటాడు పార్లమెంట్, ఇగో చూద్దాం,
संविधान जब हमारा देश का बना था, उसमें धीरे धीरे परिस्थितियों के अनुसार, काल के अनुसार चेंजेस हुए हैं। धीरे धीरे चेंज करना जो है वो प्रगति की निशानी होती है, उसमें कोई खराब बात नहीं होती। modi जी ऐसे ही कोई बात नहीं कहते, उसके पीछे कुछ ना कुछ अर्थ उनका जरूर।
ఇగో ఇది ఒక దరిద్రం. modi ఏదన్నా అన్నాడంటే కరెక్టే అంటాడు. అరే ఎవడేమన్నాడు, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ ఆలోచించాలి. కానీ ఆడు ఏమన్నా కరెక్టే అంటాడు అంటే అయిపోయా, రేషనల్ థింకింగ్ లేక నీకుపోయా, తప్పు తప్పు రైట్ అనే అవకాశమే లేదా. ఇక వాడిని దేవుని చేసి కూర్చుని పెడతారు. ఐదో తరగతి చిన్న పిల్లగాడు అడిగితే సమాధానం చెప్పలేను వాడిని తీసుకొని వాడిని దేవుని చేసి కూర్చుని పెడుతుంది. వాడు ఎంత అంధభక్తి వచ్చేసిందంటే ఇక modi అన్నాడంటే ఏదో ఒకటి ఆలోచించి అన్నాడు. ఏమన్నాడు? ఆయన బొంద అన్నాడు. వానికి ఓట్లు కావాలి అంతే, వానికి ఒక నిబద్ధత లేదు, వానికి ఏం లేదు, ఒక మాట మీద కట్టుబడి ఉండే రకం కాదు. వాడికి ఏ పూటకి ఆ యొక్క ఆ రంగు మారుస్తాడు, ఊసరవెల్లి కంటే అధ్వానం.
नियम बदलने होंगे, संविधान में संशोधन करना होगा। सरकार तो 272 में भी बन जाती है, लेकिन 272 की सरकार संविधान में संशोधन नहीं कर सकती या नया संविधान बनाना, तो इसलिए।
రాజ్యాంగం మార్చే హక్కు మాకున్నది, పార్లమెంట్ లో మార్చడం కూడా.
అవి మారుస్తాం కూడా.
ಅಬ್ಕಿ ಬಾರ್ 400 ಪಾರ್. ಈ ಬಾರಿ 400ಕ್ಕೂ ಹೆಚ್ಚು ಸೀಟನ್ನು ಗೆಲ್ಲಬೇಕು ಅಂತ ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ. ಯಾಕೆ?
ఇంకో దరిద్రము, ఇప్పుడు మారుస్తారు అని మనం అంటే మనము ప్రజలకు చెప్తే ఆ కాంగ్రెస్ కూడా మార్చింది, 106 సార్లు మార్చింది, నూట ఎన్నో సార్లు మార్చింది అని చెప్తున్నారు. అరే అవలనా కొడకల్లారా, amendment is different from changing or replacing. మార్చడం వేరు, సవరించడం వేరు. అర్థమైందా? You can amend the constitution but you can not replace the constitution. 100 పేజీలు ఉన్న పుస్తకానికి ఇంకా 10 పేజీలు యాడ్ చేయి, ఎవడే మాట్లాడు. Modi ఆర్టికల్ 370 రద్దు చేసినాక అమెండ్ చేశాడు 106సారి, దాన్ని ఎవరు వ్యతిరేకిస్తలేరు. కానీ ఉన్న పుస్తకాన్ని చింపేసి కొత్త పుస్తకం పెడతా అంటే ఊరుకుంటలేము. ఎందుకంటే దాని యొక్క మూల సిద్ధాంతాలను తీసేస్తా, ఆ యొక్క ఇది ఫండమెంటల్ రైట్స్ తీసేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం? ఎలక్షన్ కమిషన్ ఎత్తేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం? అర్థమైందా? కాబట్టి మార్చడం అనే పదానికి యొక్క అమెండ్ చేస్తా అనడానికి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. గుర్తుపెట్టుకోండి అంధభక్తులారా, పిచ్చి నా కొడకల్లారా.
400 ಯಾಕೆ?
అందుకే అంటున్నా, మీరు వాట్సాప్ యూనివర్సిటీలో చదవద్దు, రెగ్యులర్ యూనివర్సిటీలో చదవండి అవల నా కొడకల్లారా.
ನಮಗೆ ಲೋಕಸಭೆಯಲ್ಲಿ ಬಹುಮತ ಇದೆ,
పొరగాళ్ళకి పిచ్చి లేపుతున్నాడు, వాళ్ళకేం చదువు రాదు, సంకనారు, వాడు కాలేజ్ చదివినోడు కాదు, ఓ గ్రాడ్యుయేట్ అయినోడు కాదు, ఓ 15-16 తరగతి చదివినోడు కాదు, వాడు రెగ్యులర్ గా బడికి పోయినాడు కాదు. పొద్దుగాలేసి జంబికత్తులు పట్టుకునే గాడిద కొడుకులకి ఆ వాట్సాప్ యూనివర్సిటీలో ఆ ఫేక్ చెప్తే దాన్ని నమ్మే గాడిద కొడుకులు చెత్త తయారైన కొంతమంది ఈ బీసీల యూత్ గాడిద కొడుకులు. అరే మేల్కోండి రా, ఆవు పెండ ఉచ్చ నింపుకోకండి మీ బ్రెయిన్లలో.
ಮೆಜಾರಿಟಿ. ರಾಜ್ಯಸಭೆಯಲ್ಲಿ ನಮಗೆ 2/3 ಮೆಜಾರಿಟಿ ಇದೆ. ರಾಜ್ಯ ಸರ್ಕಾರಗಳಲ್ಲಿ ನಮಗೆ ಬೇಕಾಗಿರ್ತಕ್ಕಂಥ ಬಹುಮತ ಇಲ್ಲ. ಸಂವಿಧಾನವನ್ನ ತಿದ್ದುಪಡಿ ಮಾಡಬೇಕಾದ್ರೆ ಏನು ಮೂಲಭೂತವಾಗಿ ಸಂವಿಧಾನವನ್ನ ಸಂಪೂರ್ಣವಾಗಿ ತಿರುಚಿದ್ರು ಕಾಂಗ್ರೆಸ್ನವರು.
देश के हित में कई कठोर निर्णय लेने पड़ते हैं, उनके लिए हमें संवैधानिक बदलाव करने पड़ते हैं। अगर संविधान के अंदर हमें कोई बदलाव करना होता है, उसके लिए लोकसभा और राज्यसभा दोनों की उसके अंदर हमल चाहिए।
वो तो चेंजेस जो भी आएंगे आएंगे, पहले भी तो आए, 370 भी तो हमने किया क्योंकि हमारी मेजोरिटी थी। ऐसे बहुत सारे डिसीजंस आगे भी लेने हैं ना, लेने हैं बिल्कुल, और उसके लिए जरूरी है कि हमारी मेजोरिटी होनी चाहिए।
అర్థమైందా మిత్రులారా? ఒక్క సందర్భంలో కాదు, అనేక సందర్భాల్లో మేము రాజ్యాంగం మారుస్తామని అనేక సందర్భాల్లో చెప్పారు. అర్థమైందా? ఇగో ఇంకా దరిద్రం అంటే modi అనేట ఆయన పార్లమెంటులో చెప్పిండు, ఇగో వినండి.
मैं किसी भी आरक्षण को पसंद नहीं करता और खासकर नौकरी में आरक्षण तो कतई नहीं। अगर SC, ST, OBC को नौकरियों में आरक्षण मिला तो सरकारी काम का स्तर गिर जाएगा।
ఇక్కడ రెండు తప్పులు చేసిండు. ఒకటి, రిజర్వేషన్ అనే సమన్యాయం ఎత్తేస్తా అంటున్నాడు. ఎవని వాటా వానికి ఏమంటే అది ఎట్లా తప్పు అవుతుందో ఎవడైనా నాకు చెప్పండి. ఇప్పుడు బీసీలు 50% ఉన్నారు. సో 50% మంది ట్యాక్సులు కడుతున్నప్పుడు, జిఎస్టీలు అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నప్పుడు, వీళ్ళ ద్వారానే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నప్పుడు వీళ్ళని కూడా ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యం చేయొద్దు? ఎట్లా తప్పు అవుతుందో ఏ ఒక్కడన్నా నాకు సమాధానం చెప్పండి. మెడకాయ మీద తలకాయ ఎవడన్నా నాతో చర్చకు రండి. అర్థమైందా? మేము అగ్రకులాలకు కూడా వారి వాటా వారికి ఇస్తామంటే వద్దంటలేం కదా. ఒక 20% మేనేజ్మెంట్ కోటా పక్కకు పెట్టు, మిగిలిన 80%ని ఎవని జనాభా ఎంత ఉంటే వానికి అయిపోయింది కదా. లొల్లు ఎక్కడిది? అందరికి ఒకటే కట్ ఆఫ్ మార్క్ పెట్టు, లొల్లు ఎక్కడిది? సబ్జెక్ట్ ఉద్యోగం రిలేటెడ్ ప్రశ్నలు అడుగు. ఓకే, 60 అలా 60 ఫస్ట్ క్లాస్ వస్తే చాలు. ఒక ఉద్యోగం ఉంది, 10 మంది ఉన్న క్యాండిడేట్లు ఉంటే లాటరీ సిస్టమ్ పెట్టు. కానీ ఎవని వాటా వానికి, తప్పేమున్నది అలా? అరౌండ్ 33% బీసీలకి, అరౌండ్ 33% మహిళలకి ఏమని అడుగుతున్నాం. తప్పేం అడుగుతున్నాం? నీ అగ్రకులం ఎంత ఉంటే అది తీసుకో, ఎవడొద్దన్నాడు? సమన్యాయం అడిగితే నేరమైందా modi? ఇంకోటి ఏమంటుండు, బీసీ ఎస్సీ ఎస్టీలకి అంటే శూద్రులకి తెలివి లేదని అంటున్నాడు అవులా నా కొడుకు. అరే అవులా modi, ఏది నువ్వు రామ్ జై శ్రీరామ్ అంటున్నావు చూసినావా? ఆ రామాయణాన్ని రాసిన వాల్మీకి మహర్షి ఒక శూద్రుడు. అర్థమైందా? హిందూ స్క్రిప్చర్స్ దాదాపు అన్ని రాసినటువంటి వేదవ్యాసుడు ఒక గంగపుత్రుడు. అర్థమైందా పిచ్చి modi? ఐలిష ఋషి అత్యంత కఠినమైనటువంటి ఈ యొక్క మంత్రాలను ఈ యొక్క రాసినటువంటి హిందూ పుస్తకాలు, హిందూ శాస్త్రాలను రాసినటువంటి ఐలిష ఋషి మహర్షి అంటే ఆయన ఒక శూద్రుడు. అర్థమైందా? అరుంధతి నక్షత్రం అని చూపించే అరుంధతి మాత శూద్రుడు. అట్లా మాతంగ మహర్షి శూద్రుడు. అట్లా ఎంతో మంది ఉన్నారు శూద్రులు. అర్థమైందారా? ఆ శూద్రులు రాసిన గ్రంథాలు ఉన్నాయే ఈ బాబనోడు పొద్దుగాలేస్తే గుల్లా చదువుతున్నాడు. కాబట్టి శూద్రులకు తెలివి లేదు అనే మాట మాట్లాడేటువంటి బనియా modi సిగ్గు శరం తెచ్చుకో. అది కూడా పార్లమెంట్ సాక్షిగా శూద్రులను అవమానిస్తున్నాడు గాడిద కొడుకు. ఆలోచించండి మిత్రులారా. సరే, నేను ఆధారం చూపించి చెప్తున్నా, నా సొంత కవిత్వం చెప్తలేను. అర్థమైందా? నిండు పార్లమెంట్ సాక్షిగా చెప్పిండు modi దరిద్రుడు. ఇగో అట్లనే ఎన్నో సందర్భాల్లో వాళ్ళు చెప్పిండ్రు. ఇగో కొత్తగా ఏది ఇగో చూడు ఎన్ని సందర్భాలను
अगर modi जी 400 पार करेंगे तो आरक्षण को भी खत्म करेंगे और संविधान को भी बदल देंगे।
చూసారా? మాకు 400 సీట్లు ఇస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తాం, రాజ్యాంగం ఎత్తేస్తామని అంటుండు ఈ bjp నాయకుడు. అర్థమైందా? చూపెట్టినా కదా, ఆధారం లేకుండా మాట్లాడతలేం కదా. ఈడు చూడు బండి సంజయ్ గారు ఏమంటాడు,
ఏ రోజు కూడా అంబేద్కర్ గాని స్ఫూర్తిగా తీసుకొని మాకు అంబేద్కర్ వల్లనే ఈ రాజ్యాంగబద్ధమైన పదవులు వచ్చినాయి మాకు, మేము ప్రధానమంత్రులైనాం, మేము ఎంపీలైనామని చెప్పి ఏ రోజు కూడా పార్లమెంట్ సాక్షిగా చెప్పుకోని పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర modi గారి ప్రభుత్వం. రిజర్వేషన్ తీసుకొచ్చి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రిజర్వేషన్ ప్రక్రియ విషయంలో కూడా ఇది సామాజిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. ఇది గతంలో ఎస్సీ కేటగిరీకి సంబంధించి రిజర్వేషన్ ఇస్తే విద్యాపరంగా ఇతర పరంగా రిజర్వేషన్ రద్దు చేస్తామని అమిత్ షా గారు అన్నట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ రద్దు చేస్తారు. క్లియర్ గా ఉన్నది కదా, స్పష్టంగా ఉంది కదా.
అర్థమైందా మిత్రులారా? క్లియర్గా చెప్తుండు కదా. bjp పార్టీ యొక్క రాష్ట్ర మాజీ అధ్యక్షుడు, ఒక ఎంపీ, ఓకే, సీనియర్ నేత క్లారిఫై చేస్తుండు కదా, తప్పకుండా రద్దు చేస్తా. అట్లా ఎన్నో ఆధారాలు చూపెడతా, నేను గాలి మాటలు చెప్పా.
क्या आप जानते हैं भाजपा ने 400 पार का नारा क्यों दिया? क्योंकि भाजपा रिजर्वेशन को खत्म करना चाहती है। भाजपा और rss हमेशा से ही आरक्षण के खिलाफ रही है। जब वीपी सिंह की सरकार ने मंडल कमीशन की सिफारिश पर ओबीसी को आरक्षण दिया तो भाजपा ने वीपी सिंह सरकार से अपना समर्थन वापस ले लिया और इसके विरोध में आडवाणी रथ लेकर निकल पड़े। अब दोबारा भाजपा आरक्षण के पीछे पड़ी हुई है। सरकारी नौकरियों में आरक्षण मिलता था, modi ने सरकारी नौकरी देनी ही बंद कर दी। पब्लिक सेक्टर यूनिट्स में आरक्षण मिलता था तो सारी पब्लिक सेक्टर की कंपनियां अपने प्राइवेट दोस्तों को बेच दी। ना रहेगा बांस और ना बजेगी बांसुरी। इनके कई नेता 400 पार होने पर संविधान बदलने की बात कह चुके हैं। संविधान बदलकर ये गरीब का हक छीनना चाहते हैं, मगर कांग्रेस ऐसा नहीं होने देगी। कांग्रेस की गारंटी है कि हमारी सरकार बनने पर हम पूरे देश में जातिगत जनगणना करवाएंगे और आरक्षण पर लगी 50% की लिमिट को भी खत्म करेंगे। वंचित और शोषित तबके की 73% आबादी को तभी।
9 अगस्त 1942 में 12 साल की थी, तब डू और डाई गांधी जी ने जो कहा था उस मुताबिक मैं और मेरी दो सहेलियां कॉलेज के सामने।
సో అదే కాంగ్రెస్ గొప్పతనం చెప్తుంది అమ్మ. సో అట్లనే ఏది ఇంకా ఇంకా చూద్దాం మాకు. ఇగో ఆల్రెడీ వాళ్ళు రాజ్యాంగాన్ని ఇంకోటి చూద్దాం.
और बड़ी मजेदार बात है, जातिवादी होने का हमला हम पर वो नेता करते हैं जो एक एक जातियों के नेता हैं, जिनकी हैसियत एक एक जाति की है। ये पिद्दी ना पिद्दी के शोर हुए ब्राह्मणों को धमकाने की बात करते हैं। मैं कहना चाहता हूं कि अगले महाकुंभ में एक प्रस्ताव आना चाहिए, यदि भारतीय लोकतंत्र से, भारत की राजनीति से जातिवाद को मिटाना चाहते हो और भारत के संविधान में बाबा साहब अंबेडकर ने यह व्यवस्था दी है, यह हमारा प्रियम्बल है कि भारत के अंदर धर्म, जाति और लिंग के आधार पर कोई भेदभाव नहीं होगा। तो यदि यह व्यवस्था बाबा साहब अंबेडकर ने दी है तो आप विद्वान जन सोचो, फिर ये जातियों के नाम पर आरक्षण भारत को विभाजित कर रहा है। जो मेरे इस कथन से सहमत है जरा हाथ खड़े करके मुझे। तो अगले महाकुंभ में यह प्रस्ताव आएगा कि भारत को जातिगत आरक्षण से मुक्त किया जाए।
అర్థమైందా? వాడు ఎంత మాటని ఏమార్చిండి ఈ బాపనోడు చూసారా? సో భారతదేశంలో అంట జాతులు కులాలు పోవాలంటే రిజర్వేషన్ ఎత్తేయాలంట. ఎట్లా పోతాయిరా? నువ్వు వందల వేల సంవత్సరాల నుంచి పెట్టినాక చిన్నప్పుడు వాని పుట్టినోనికి వాని కులము మతం తెలియకపోతే పోతాయి. వాని కులం తెలియకపోతే ఎందుకు తెలియదు? ఎవరిని వానికి తెలుస్తుంది. 2 నిమిషాలు మాట్లాడితే వాని కులం ఎందుకు తెలుసుకుంటాం. కులం పోనప్పుడు కుల వివక్ష ఎట్లా పోతుంది? కాబట్టి సామాన్య కులం అనేది పోదు, అది ఉన్నది అంతే. సో ఆ కులంలో పుట్టిన వానికి కులం పోవాలంటే వాని కులం వానికి ఏ పుట్టిన వానికి ఏం కులమో వాడికి తెలియవద్దు. ఎట్లా సాధ్యం? అది సాధ్యం కాదు. కాబట్టి కులం ఉన్నన్ని రోజులు ఈ యొక్క కులం బేస్డ్ గా రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, తప్పదు. అర్థమైందా? కులం వానికి పుట్టినోనికి ఏ కులమో తెలియనప్పుడు ఆలోచిద్దాం. సో అంతవరకు దాకా తప్పదు. ఏది మన దేశంలో కులం పోదు, కులం పోదు. కాబట్టి కుల వివక్ష మాత్రమే పోవాలని కోరుతున్నాం. కులం పోతే మంచిదే కానీ అది పోదు, అది అయిపోయింది, అది డీప్ రూటెడ్. ఓకే, సో కాబట్టి దేడు హుషారు చేస్తా, కులం బేస్డ్ రిజర్వేషన్ ఎత్తేస్తా అంటే తోలు తీస్తాం. ఆలోచించండి మిత్రులారా.